Hi friends, well welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే మనకందరికీ తెలుసు, dsc హాల్ టికెట్స్ మరి విడుదల కావడం జరిగింది. ఈ యొక్క dsc పరిశాన్ ఎట్లా ఉంది చూడండి. తప్పుల తడకగా హాల్ టికెట్లు రిలీజ్ చేయడం జరిగింది. తల పట్టుకుంటున్నటువంటి అభ్యర్థులు మరి ఒక పరీక్ష నిజామాబాద్ జిల్లాలో ఉంటే మరొకటి మేడ్చల్ జిల్లాలో సెంటర్ వేయడం జరిగింది. ఒకే అభ్యర్థికి ఒకే రోజు వేరువేరు జిల్లాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నారు. మరి రెండు పరీక్ష కేంద్రాల మధ్య దూరం నూట యాభై కిలోమీటర్ల దూరం ఉంటే కనుక ఆ యొక్క అభ్యర్థి మరి ఏ విధంగా మరి సెంటర్కి హాజరవుతాడు? గందరగోళంగా మరి ఎగ్జామ్లు నిర్వహిస్తున్నారు. అభ్యర్థుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కనిపిస్తుంది అన్నట్లుగా ఈరోజు మనకు ప్రధానంగా మరి dsc కి సంబంధించినటువంటి వార్త రావడం జరిగింది. dsc అభ్యర్థుల డిమాండ్లను మరి అసలే పట్టించుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదిలోనే తన వైఫల్యాన్ని బయట పెట్టానున్నది. సో బయట పెట్టుకున్నది. సో ఆన్లైన్ పరీక్ష నిర్వహణకు ముందుకొచ్చినటువంటి సర్కారు మరి పరీక్ష నిర్వహణలో మాత్రం ఒక సమగ్ర విధానాన్ని మరి రూపొందించలేకపోయింది. హాల్ టికెట్లలో తప్పులు దొర్లడం, తర్వాత ఒకే అభ్యర్థికి ఒకే రోజు మరి దూరంగా వేర్వేరు కేంద్రాలను కేటాయించడంపై అభ్యర్థుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. మరి మొదట్లోనే ఇలాంటి తప్పులు జరిగితే ఆన్లైన్ పరీక్షల్లో మరి ఉద్యోగాల భర్తీ విషయంలో ఎలాంటి తప్పులు దొర్లుతాయోనని మరి ఆందోళన చెందుతున్నారు అభ్యర్థులు. నిజంగానే నిన్న చూశాను, చాలామంది అభ్యర్థులు నాకు కూడా హాల్ టికెట్స్లో మరి తప్పులు దొరలాయని చెప్పేసి మన యొక్క మాస్టర్ టీవీ మరి ఈమెయిల్ ఐడి ఇచ్చినట్లయితే చాలామంది మెయిల్స్ చేశారు. అన్న డేటా not found వస్తుంది, ఫోటో సిగ్నేచర్ రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే జెండర్ దగ్గర కూడా మేల్ అని అప్లికేషన్లో ఉంటే కనుక మళ్ళీ హాల్ టికెట్లో ఫీమేల్ అని వచ్చింది. సో చాలా తప్పులు అయితే దొర్లినాయి హాల్ టికెట్స్ జారీ విషయంలో మాత్రం. నిజంగా చాలామంది అభ్యర్థులు మరి ఇలాంటి పరీక్ష చదువుకునేటటువంటి సమయంలో మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. హాల్ టికెట్లో మాకు ఇలాంటి తప్పులు ఉంటే కనుక మేము చదవగలుగుతామా లేదా, మరి మరి మాకు ఎగ్జామ్ రాయనిస్తారా లేదా అనేటటువంటి మరి భయం భయాందోళనకు గురవుతున్నారు అభ్యర్థులు. సర్కార్ వైఫల్యం ఇక్కడ మంచి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ పరీక్షల నిర్వహణలో తొలితే ఈ వైఫల్యానికి దారి తీయడం పైన అనుమానాలకు అనుమానాలకు తావిస్తున్నది. అంటే dsc వాయిదా వేయాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్న పట్టించుకోకుండా పట్టుదలకు పోయి అసలు విషయాలను నిర్లక్ష్యం చేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం, ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ ఉన్నా కానీ ఆ సారికి మరి వివిధ అదనపు బాధ్యతల్లో మరి ఉండటంతో సరిగ్గా దృష్టి పెట్టలేకపోతున్నారు. సో ఇదొకటి అప్డేట్ అండి. జెన్కో ఏఈ పోస్టులకు పద్నాలుగున సిబిటి పరీక్ష ఉన్నదన్నమాట. జెన్కో తెలంగాణ జెన్కో ఏఈ పోస్టులకు ఈ నెల పద్నాలుగున కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ నిర్వహించనున్నారు. ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు మెకానికల్, కెమికల్ అభ్యర్థులకు మరి మధ్యాహ్నం ఒకటి నుంచి రెండున్నర రెండు గంటల నలభై నిమిషాల వరకు మరి ఎలక్ట్రికల్ అభ్యర్థులకు పరీక్ష జరగనున్నదనమాట. ఇక్కడ చూడొచ్చు, మనకు వాళ్ళ యొక్క షెడ్యూల్ ప్రకారంగా టైమింగ్స్ కూడా ఇచ్చారనమాట. సో మొత్తానికి పద్నాలుగో తారీఖున సిబిటి పరీక్ష కూడా ఉన్నది. ఇది కూడా మీరు రాయవలసిందే. మొత్తం ఈ నెల మొత్తం పరీక్షలే, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే నాలుగు వందల ముప్పై ఐదు డాక్టర్ పోస్టులకు నాలుగు వేల ఎనిమిది వందల అప్లికేషన్లు వచ్చాయి. నిరుద్యోగం అంటే ఎంబీబీఎస్ చదువుకున్నోడి కూడా మరి ఏ విధంగా మన యొక్క దేశ రాష్ట్రంలో ఎంత నిరుద్యోగం ఉందో, ఎట్లా ఏ ఏ రేంజ్లో ఉందో చూడండి. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్తో నాలుగు వందల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి medical and health services recruitment board ఇటీవలే నోటిఫికేషన్ ఇచ్చింది. మరి గురువారం రాత్రితో మరి దరఖాస్తుల స్వీకరణ గడువు ముగియగా డాక్టర్ల నుంచి మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల అప్లికేషన్లు వచ్చాయని బోర్డు అధికారులు తెలిపారు. గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఒక్కో పోస్టుకు ఐదు దరఖాస్తులు మాత్రమే వచ్చాయని, ఈ రకంగా ఏకంగా ఒక పోస్టుకు పదకొండు అప్లికేషన్లు వచ్చాయని చెప్పారనమాట. అంటే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు కూడా అంత ఎక్కువగా ఉన్నారు రాష్ట్రంలో, మరి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుందని చెప్పవచ్చు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే dsc అభ్యర్థులకు గుడ్ న్యూస్ అంట. ఒకే రోజు రెండు సబ్జెక్టుల పోస్టులకు సంబంధించినటువంటి మరి dsc పరీక్షలు ఉన్నవారు ఉదయం ఎగ్జామ్ రాసిన సెంటర్లోనే రెండో దానికి మరి హాజరు కావచ్చునని చెప్పేసి విద్యాశాఖ తెలిపింది. కొందరు అభ్యర్థులు నాన్ లోకల్ పోస్టులకు అప్లై చేయడంతో మరి ఇతర జిల్లాల్లో మరి కేంద్రాలు ఇచ్చింది. మరి దీంతో ఉదయం ఒకే జిల్లాలో మరి మధ్యాహ్నం మరొక జిల్లాలో మరి ఆ పరీక్ష ఉండడంతో మరి వారికి హాల్ టికెట్లు మార్చి ఇస్తామని చెప్పేసి పేర్కొంది. సో దీనికి సంబంధించి మరి హాల్ టికెట్లు చేంజ్ చేసి ఇస్తారంట, కొంచెం వెసులుబాటు ఉన్నదనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇకపై ఏటా జూన్ ఇరవై ఐదున రాజ్యాంగ హత్యా దినం అంట. ఎమర్జెన్సీపై కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. పెద్ద నోట్ల రద్దు ప్రకటించినటువంటి నవంబర్ ఎనిమిదిన జీవనోపాధి హత్యా దినం, కాంగ్రెసు ఎదు ఎదురుదాడి అంటూ మరి పరస్పర మరి వాదనలు చేసుకున్నారు. ఏదేమైనా సరే గెజిట్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకు చూసినట్లయితే మనకి ఇది current affairs బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఇకపై ఏటా జూన్ ఇరవై ఐదున రాజ్యాంగ హత్యా దినం గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బిట్ అవుతుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. రెండు వేల అరవై నాటికి భారత జనాభా మరి నూట డెబ్బై కోట్లకు చేరుకోనున్నది. రానున్న ముప్పై ఆరు ఏళ్లలో ఇరవై ఐదు కోట్లు మరి జనాభా పెరగనున్నట్లు మరి వైనం. సో ఇక్కడ శతాబ్దానికి అరవై మూడు పాయింట్ త్రీ కోట్లకు పడిపోనున్నటువంటి చైనా యొక్క జనాభా శాతం అన్నట్టుగా ఇక్కడ ఇవ్వ ఇవ్వడం జరిగింది మనకు. మొత్తానికైతే భారత జనాభా నూట డెబ్బై కోట్లు రెండు వేల అరవై సంవత్సరానికి పెరుగుతుందన్నట్లుగా మరి ఇచ్చే ఇవ్వడం అయితే జరిగింది. ఒకే రోజు రెండు పరీక్షలు ఉంటే గనక ఒకే చోట రాయవచ్చు. డిఎస్సిపై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పుడే మనం చదివాము, కొంత వెసులుబాటు అయితే కని మరి కనిపిస్తుంది. బల పరీక్షలో ఓడినటువంటి ప్రచండ నేపాల్ తదుపరి ప్రధానిగా ఓలీ మరి రానున్నారంట. ఆ దేశంలో మరి ప్రచండ ఓడిపోయాడు, బల పరీక్షలో అతను ఓడిపోవడం జరిగింది. ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైనటువంటి సిపిఎన్ you UML NC కూటమి అనమాట. సో నెక్స్ట్ నేపాల్ ప్రధానిగా ఓలీ అనే పర్సన్ రాబోతున్నాడు. నెక్స్ట్ చూద్దాం current affairs చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే మనకు తెలంగాణ డీజీపీగా సీనియర్ ఐపీఎస్ అధికారి జితేందర్ సార్ రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిన నియమితులయ్యారు. మీకు అందరికీ తెలిసిన విషయమే, ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ గుర్తుపెట్టుకోండి. ఎర్ర సముద్రంలో అత్యంత ధైర్య సాహసాలను మరి ప్రదర్శించి నౌకను రక్షించినటువంటి భారతీయ కెప్టెన్ అహిలాస్ రావత్ ఆయన సిబ్బందికి అంతర్జాతీయ నౌకా రవాణా సంఘం మరి అవార్డు దక్కిందనమాట. గుర్తుపెట్టుకోండి, ఆయన పేరు అహిలాస్ రావత్, ఆయన సిబ్బందికి అనమాట. రెండు వేల ఇరవై నాలుగు మొదట్లో హూతీ రెబెల్స్ మార్లిన్ లువండా అనే నౌకపై దాడి చేశారు. సో దీంతో నౌకలో మంటలు చెలరేగాయి. వాటిని వెంటనే ఆర్పివేయడంలో మరి నౌకను రక్షించడంలో రావత్ మరి ఆయన సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించారనమాట. ఈ యొక్క అవార్డు ప్రకటించడం జరిగింది వారికి. రైట్, నెక్స్ట్ చూద్దాం. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Economic Cooperation BIMSTEC సదస్సు చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జూలై జూలై పదకొండున ఢిల్లీలో జరిగింది. భారత్ తరపున విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ సార్ ఇందులో పాల్గొని ప్రసంగించారు. బిమ్స్టెక్లో భారత్తో పాటు శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, థాయిలాండ్, నేపాల్, భూటాన్ సభ్య దేశాలుగా ఉన్నాయి. వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అండి ఇది. ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్లో బిట్ అవుతుంది. దేశంలో అగ్రగామి అగ్రగామి వంద మంది స్థిరా స్థిరాస్తి శ్రీమంతులలో కూడిన జాబితాను హురున్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు మరి జూలై పదకొండున విడుదల చేసింది. గృహ Hurun India twenty twenty four పేరుతో విడుదలైనటువంటి ఈ నివేదికలో డిఎల్ఎఫ్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో రాజీవ్ సింగ్ అగ్రస్థానంలో ఉన్నారు. ఈయన నికర సంపద వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై కోట్లంట. రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి నాటికి ఆయా శ్రీమంతుల సంపద విలువను లెక్కలోకి తీసుకొని ఈ జాబితాను రూపొందించడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.